నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
రాజ్యసభ సభ్యులుగా బీద మస్తాన్ రావు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు అధికారులు పత్రికా ప్రకటన విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆయన శుక్రవారం నాడు అధికారుల నుంచి ఎన్నికైన పత్రాన్ని అందుకున్నారు. ఏకగ్రీవంగా ఎన్నిక కావడంతో బీద మస్తాన్ రావు అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
జై విఎంఆర్. పేదల పాలిటి పెన్నిది మా పెద్ద ఆయన డాక్టర్ బీదా మస్తాన్ రావు గారు కావలి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా, రాజ్యసభ రాజ్యసభ సభ్యునిగా, సిఆర్డిఏ మెంబర్గా అనేక సేవలు అందించారు. ఇప్పుడు రెండోసారి రాజ్యసభ సభ్యునిగా ఎన్నికైనందుకు బిఎంఆర్ అభిమానుగా నేను చాలా సంతోషంగా ఉన్నాను. కావలి అభివృద్ధికి ఎంతో తోడ్పడగలరు బిఎంఆర్ గారు. ఇదివరకు కావలి అభివృద్ధి ప్రదాతగా పేరు పొందున్నారు ఆయన. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారని ఆయన అభిమానిగా నేను ఆశిస్తూ, సంత బీదా మస్తాన్ రావు గారు రాజ్యసభ సభ్యునిగా రెండోసారి ఎన్నికవడానికి సహకరించిన కూటమి సభ్యులకి, మంత్రులకి, శాసనసభ్యులకి, మిత్రులకి, శ్రేయాభిలాషులకి, ముఖ్యంగా మా పెద్ద ఆయన తమ్ముడు బీదా రవిచంద్ర యాదవ్ గారికి నా కృతజ్ఞతలు.